ఒక అమ్మాయి బాడీ, ఒక అబ్బాయి తల పెట్టారు. సో ఆ అబ్బాయి మీద పడ్డ నింద, సో మీ అమ్మాయి అదే ఈ టీంకి ఉన్న సంబంధం ఒకటి ఉంది.
ఓకే.
సో ఏంటి అంటే ఈ ఇన్వెస్టిగేషన్ చేస్తే మీ పేరు చెప్పారు. ఈ మధ్యన చాలా సోషల్ మీడియాలో ఫాస్ట్గా ఉన్నారంట ఇలాంటి ఇన్వెస్టిగేషన్లో. సో అమ్మాయి ఫోటో కూడా నేనంటే నా ఆర్ట్తో వేసా, కొంచెం అటు ఇట్లో ఉంటుంది, భయపడకండి అన్న.
ఓకే.
సో యాక్చువల్లీ అమ్మాయి బాడీ, సో అబ్బాయి తల పెట్టారు. సో ఈ మర్డరు, ఈ అమ్మాయి పేరు వింద.
ఓకే.
సో నింద టీంతో మాట్లాడదామని వచ్చాను. సో అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇన్వెస్టిగేషన్ మీరు చేస్తారు కదా, ఒక మర్డర్ జరిగేటప్పుడు ఎలా స్టార్ట్ చేస్తారు, మీకు మీ వరకు ఎలా వస్తుంది ఇది?
అంటే అర్థం కాలే, మర్డర్ జరిగేటప్పుడు అక్కడ
అంటే ఇప్పుడు మర్డర్ కేసులు అంటే ఎక్కువగా పోలీసులు ఫోన్ చేయండి అంటారు అన్న. సో అక్కడి నుండి మీ వరకు ఆ మర్డర్ కేసు ఎలా వస్తుంది?
అంటే సినిమాలోనా లేకపోతే జనరల్ గానా?
అంటే జనరల్ ఇప్పుడు
అంటే బేసిక్గా సీ నా నా క్యారెక్టర్ వచ్చేసి ఈ సినిమాలో ఒక N H R C officer, human rights commissioner officer అనమాట.
అవునవును
సో వాళ్ళకి బేసిక్గా వాళ్ళ డ్యూటీ ఏంటంటే ఇలాంటి హ్యూమన్ రైట్స్ని వైలేట్ చేసిన, అంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కానీ ఇంకా రైట్స్ అంతే కదా, ఆ రైట్స్ని వైలేట్ చేసిన వాళ్ళకి వాళ్ళకి ఏమైనా అలా ఫీల్ అయ్యారంటే they raise a complaint to N H R C వాళ్ళకి కంప్లైంట్ ఫైల్ చేస్తే వీళ్ళు దాన్ని వాళ్ళ బెస్ట్ కేపబిలిటీతో ఇన్వెస్టిగేట్ చేస్తారు.
ఓకే
బేసిక్గా ఇన్వెస్టిగేట్ చేసి దానికి సొల్యూషన్ ఏంటో వాళ్ళు చూస్తారు.
సో ఓకే
బట్ ఈ ఈ డ్రాయింగ్ అయితే అది కొంచెం కొంచెం టఫ్గా ఉంటుంది
ఈ డిఫరెంట్గా
బేసిక్గా he wants us to అది ఆ కేసు వస్తే ఎట్లా అప్రోచ్ అవుతారు
బేసిక్గా. ఆ కేసు వస్తే డైరెక్ట్ మా ఆఫీస్కి వెళ్ళి, ఎక్కడ మన
ఫస్ట్
అంటే
ఆఫీస్ అది ఢిల్లీయా,
ఎవరు అమ్మాయి బాడీ అది,
అమ్మాయి బాడీ అబ్బాయి.
అమ్మాయి బాడీ అబ్బాయి ఫేస్ అతికించారు.
అమ్మాయి అమ్మాయి తల ఆడి బాడీ ఎతికితే అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి.
సో ఆ కేసుని అయితే ఎలా డీల్ చేస్తారని, ఎందుకంటే ఎక్కడ సోషల్ మీడియాలో చూసినా ఫస్ట్ మనోళ్ళ పేరే వస్తుంది ఈ మధ్యన. ప్రమోషన్స్ కూడా బాగా జరుగుతున్నాయి అంట నిందాకి. సో బయట కూడా పాజిటివ్ రెస్పాన్స్ ఉండి అండ్ మీది కూడా ఎక్కడ చూసినా స్మైల్తో ఉన్నారు. ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా దుమ్ము లేపినారు. అందుకని మీ దగ్గరికి వస్తే నాకేదో సొల్యూషన్ దొరుకుతుందని మా ఫ్రెండ్ మీద పడ్డ నిందని ఈ నిందతో మారుద్దామని వచ్చా. ఇప్పుడు క్లారిటీ వచ్చింది.
ఇంతకీ ఎవరా ఫ్రెండ్ చెప్పకూడదా?
అసలు లాస్ట్లో చెప్దాం, మళ్ళీ స్టార్టింగ్ చెప్తే అంత పోతుంది.
ఓకే ఓకే yeah
సో అది ఎలా approach అవ్వాలని కూడా right come to the point మీది.
yeah
first of all congrats అన్న.
Thank you.
అంటే ఏ మూవీకైనా ఒక పాజిటివ్ వైబ్ అనేది వస్తే అది ఇంకొంచెం ఫస్టే సక్సెస్ అనుకోవచ్చు. సో మీది మంచి పాజిటివ్ అని వచ్చింది. బట్ నేను అడిగే క్వశ్చన్స్ ఆడియన్స్ నుండి వచ్చే క్వశ్చన్స్ అడగాలి పక్కాగా. సో ఈ టైప్ ఆఫ్ జానర్లో చాలా మూవీలు వచ్చాయి, పెద్ద యాక్టర్లు చేశారు, చిన్న యాక్టర్లు చేశారు. సో వరుణ్తో చేయడానికి రీజన్ ఏంటి?
ఆయన ఇలాంటి జానర్ చేయలేదు, అదొక పాయింట్.
అవును అవును అవును
ఇంకొకటి ఈ జానర్లో చేసాం కానీ అప్రోచ్ అంతా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే
అంటే ట్రైలర్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది.
అవును
అంటే సినిమాటోగ్రఫీ కానీ, మేము వాడిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇది కానీ, లేకపోతే స్క్రీన్ ప్లే ఫార్మాట్ కానీ, ఈ అన్నిటికంటే కొంచెం హట్కే కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది అనమాట. యా,
మీ లైఫ్లో ఎప్పుడైనా ఈ నింద పడిందా?
ఇంత పెద్ద నిందలు అయితే ఏం లేవు, <laughs> పెద్ద ఏం లేవు అంటున్నా.
పెద్ద పెద్దదే పడ్డాయా? అంటే టైటిల్ కూడా చాలా ఆలోచించి పెట్టినట్టున్నారు.
యా యా
అంటే ప్రతి ఒక్కరి లైఫ్లో ఎక్కడో చోట ఇది పడాల్సిందే, పడి తీరాల్సిందే. సో దానికి ఏమైనా స్పెసిఫిక్ రీజన్ ఏమైనా ఉందా ఈ టైటిల్కి మూవీకి రిలేటెడ్గా?
అంటే ఈ స్టోరీకి యాప్ట్ అనిపించింది ఆ టైటిల్.
ఓకే
అంటే ఏదో ఎఫెక్ట్ కోసం టైటిల్ పెట్టడం కంటే కూడా స్టోరీ నుంచి టైటిల్ వస్తే బాగుంటుంది అనే ఫీల్లో పెట్టాము.
okay and first of all thanks అన్న. హ్యాపీ డేస్ అని చెప్పే వర్షంలో టీలు తాగించావు, కొత్త బంగారు లోకన్నా బయటికి వెళ్ళడం నేర్పించావు, దాంతో మా దాంతో మా వాళ్ళందరూ తిరుగుతూనే ఉన్నారు.
అయ్యో బాబోయ్, నేను ఇన్ని చేశానా?
సో ఇప్పుడు స్టెబిలిటీగా జాబ్ చేసుకుంటూ ఉన్నారు. సో ప్రశాంతంగా.
అదే
సో ఈ అంటే ఇలాంటి స్టోరీ మీరు చేయడం ఇంతవరకు లేదు, అండ్ ఇలాంటి స్టోరీ ఎక్స్పెక్ట్ చేసాం మేము కూడా చాలా రోజుల నుండి.
అవును అవును
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దగ్గరకు వచ్చేటప్పుడు ఏమనిపించింది అండ్ ఇందులో నచ్చిన కీ పాయింట్ ఏంటి?
నాకు బేసిక్గా ఇలాంటి స్టోరీస్ ఇప్పుడు చాలామంది నన్ను అడిగారు, ఇలాంటివి చేయొచ్చు కదా, ఇలాంటివి ఎందుకు చేయాలంటే, అలాంటివి చేయాలంటే నాకు రావాలి కదా, అలాంటివి అలాంటి కథలు నాకు దగ్గరికి వస్తే హండ్రెడ్ పర్సెంట్ అది ఎంగేజింగ్గా ఉంటే నేను చేస్తాను.
రావాలి కదా.
అండ్ ఈ సినిమాకి వచ్చేసరికి నాకు నేను నేరేషన్ వింటున్నప్పుడు నాకు క్యూరియాసిటీ భయంకరంగా పెరిగిపోతూ ఉండింది, సీన్ సీన్కి సీన్ సీన్కి.
ఓకే
అండ్ నేను కూడా నా మైండ్లో ఇలా ఉండొచ్చా, ఇలా ఉండొచ్చా, ఎవరు ఇలా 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 అని చాలా నేను చాలా ఎక్స్ ఎక్సైటెడ్గా ఫీల్ అయ్యాను నేరేషన్ వింటున్నప్పుడు. And more over more than excitement curiosity feel అయ్యాను బాగా.
ఓకే ఓకే
సో అది ఎక్కడైతే ఆయన రివీల్ చేస్తారో క్లైమాక్స్లో, అది నాకు అసలు కంప్లీట్లీ అన్ఎక్స్పెక్టెడ్. అదైతే నేను అసలు ఎక్స్పెక్టే చేయలేదన్నమాట ఆ ట్విస్ట్. అండ్ అది నాకు ఆయన స్టోరీ నేరేషన్ చాలా బాగా నచ్చింది. అండ్ this also ఏంటంటే ఒక ఒక కాంటెంట్ డ్రివెన్ సినిమాల్ని డెఫినెట్గా ప్రేక్షకులు దాన్ని చూస్తారని నేను నమ్ముతున్నాను బాగా.
అవును.
అండ్ నేను కూడా అనుకుంటాను రాజేష్ గారు నాకు ముందర పరిచయం ఉంటే బాగుండేదేమో అని నాకు ఆ ఫీలింగ్ వస్తుంది అప్పుడప్పుడు. బట్ <laughs> రైట్ అదే.
రాజేష్లు ఎప్పుడు పరిచయం అయినా మంచిదే.
సో ఇంకోటి ఏంటంటే ఆయనే story, screenplay, direction, producing and ఒక సాంగ్ కూడా ఒకటి రాశారు ఆయన సినిమాలో.
ఓ
So he's very multi tasking and multi talented individual ఈయన.
okay.
అండ్ ఆయనకి ఇంకో విషయం నాకు బాగా నచ్చింది ఏంటంటే ఆయన ప్రోడక్ట్ని ఆయన నమ్మి యూఎస్లో హ్యాపీగా జాబ్ చేస్తూ ఉన్న వ్యక్తి ఇక్కడికి వచ్చేసి ఇంకా లేదు నేను సినిమానే చేయాలి, నాకు సినిమానే నా ప్యాషన్, నేను సినిమా అనేది నన్ను డ్రైవ్ చేస్తుంది అని ఆయన అంత ఇష్టంగా అంత ప్యాషన్తో ఇక్కడికి వచ్చారు. సో అది కూడా నాకు ఒక వ్యక్తిగా ఆయన నాకు సూపర్గా నచ్చారు. అంటే ఎందుకంటే అందరూ అట్లా ఉండరు. అండ్ I'm sure that ఈ నింద అనే సినిమా తర్వాత రాజేష్ గారు ఇలాంటి ఎంతో మంది అస్పైరింగ్ ఫిల్మ్ మేకర్స్కి ఒక ఇన్స్పిరేషన్గా ఉంటారని నేను చాలా బలంగా నమ్ముతున్నాను.
అవును
ఎందుకంటే ఇది చాలా we did it in compact budget, తక్కువ రోజుల్లో షూట్ చేసాం. బట్ మీరు అవుట్పుట్ కనుక చూస్తే అస్సలు మీకు అనిపించదు. అంటే మేము కొంతమంది చూపిస్తే ఇంత బడ్జెట్ నేను ఇన్ని డేస్లో చేసామంటే ఫస్ట్ షాక్ అయ్యారు అసలు. అంటే దానికి డబుల్ ట్రిపుల్ చెప్పారనమాట, వర్కింగ్ డేస్ కానివ్వండి, బడ్జెట్ కానివ్వండి.
అవును అవునవును.
సో ఈ cinema technically it will be very sound, it's very sound film technically. And Technically it's a very sound film and at the same time it will keep you engaged అనుకుంటున్నాను నేను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఆ ఎక్కడైతే రివీల్ అవుతుందో అక్కడ వర- అక్కడ దాకా ఆ చూస్తున్నప్పుడు ఆడియన్స్ అనే వాళ్ళు ఎంగేజ్ అవుతూ ఉంటారు సినిమాకని నా గట్టి నమ్మకం. సో
మాకు కూడా అలాగే చూపించారు. అంటే డిఫరెంట్గా ఒక సిక్స్ మెంబర్స్ని సస్పెక్ట్గా పెట్టి అక్కడ చేయడం అది కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది, ఏదో ఉంది అయితే అనిపిస్తుంది.
yeah yeah yeah
కానీ ఆ ఏదో ఉంది దాంట్లో కూడా ఒక వ్యక్తిని అయితే లేపేశారు. సో అది కూడా చూపించారు.
<laughs>
అంటే అంత డేర్గా వీడిని మేము చంపేస్తామని చూపించారంటే దానికన్నా దమ్మున్న కంటెంట్ ఉందని ఎక్స్పెక్ట్ చేస్తాను.
డెఫినెట్గా డెఫినెట్గా.
సో అంటే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం స్టోరీ రాసుకునేటప్పుడు చాలా ప్రొడక్షన్ హౌస్ చూస్తాం. ఇంకోటి అంటే మీరే ఎందుకు దీన్ని ప్రొడ్యూస్ చేసుకున్నారు, ఎవరికైనా చూపించారా? లేకపోతే కొంతమంది అంటారు టు బి ఆనెస్ట్లీ నేను తిరిగా తిరిగా బెస్ట్ ప్రోడక్ట్ కానీ ఎవరో అంత యాక్సెప్ట్ చేయడం, నేనే దిగా రంగంలోకి అంటారు. సో మీరైతే ఏమన్నా
అంటే ఈ ఈ సినిమాకైతే ఇంకెవరికి పిచ్ చేయలేదు. దీని ముందు ఒక ప్రాజెక్ట్ అయితే చాలా మంది దగ్గర ట్రై చేశాను, కానీ ఆ అంటే ఆ ప్రాసెస్ అదంతా కొంచెం మనకి <laughs> సో యా యా సో దాని దాని గురించే డెసిషన్ తీసుకున్నాను.
ఓకే సెట్ అవ్వదు, ఓపెన్గా మాట్లాడుకుంటే సెట్ అవ్వదు మనకి.
యా.
సో అంటే ఇది చేసేటప్పుడు మనం అంటే ఇంత కష్టపడి డబ్బులు సంపాదించాం, ఒక ఒక సినిమా పెట్టాలంటే చాలా డేరు. సో ఎందుకంటే హిట్ అయిందనుకో అందరూ ప్రశంసలు, ఇప్పుడు ఈ మధ్యన కోటి రూపాయలు బడ్జెట్లోకి వెళ్ళిపోతారు హండ్రెడ్ క్రోడ్స్లోకి. కానీ ఫ్లాప్ అయిన ప్రొడ్యూసర్ అవ్వచ్చు, డైరెక్టర్ అవ్వచ్చు, వాళ్ళ పరిస్థితి ఏంటని వెనక్కి తిరిగి ఎవరు చూడట్లేదు.
అవును.
సో ఒక్కసారి ఆలోచించారా దిగుతున్నప్పుడు ఇలా?
అంటే నేను ఓన్లీ ప్రొడ్యూసర్గా వచ్చుంటే అప్పుడు రిస్క్ అని చెప్పొచ్చు, కానీ నా మెయిన్ టార్గెట్ ఏంటంటే నేను ఒక డైరెక్టర్గా ఎస్టాబ్లిష్ అవ్వడానికి చేసుకున్నాను అనమాట.
ఓకే
అంటే నా మీద నేనే ఇన్వెస్ట్ చేసుకున్నట్టు.
ఓకే
సో డెఫినెట్లీ ఆ ఆ ఆస్పెక్ట్ వరకు అయితే సక్సెస్ అయ్యానని నేను అనుకుంటున్నాను. యా.
సో.